చలికాలం వచ్చేసింది. మన కుందేళ్లను చూస్తే అవి అసాధారణంగా స్నేహంగా ఉన్నట్లు కనిపిస్తాయి. అవి కలిసిమెలిసిపోయి ఒకదానికొకటి ముడుచుకుని ఒక పెద్ద దట్టమైన దూదిబంతిలాగా కనిపిస్తాయి. అదంతా ఉష్ణోగ్రత వల్లనే. అవి నిజంగా ఒకరినొకరు కౌగిలించుకోవడం లేదు. ఆ ఉష్ణోగ్రత వాటిని దగ్గరగా ఉండేలా చేస్తుందని శ్రద్ధ చూపకపోతే ఆ చిన్న కుందేళ్లు అసలు ఇది డిసెంబర్ చలి వల్లే జరిగిందని తెలుసుకునేవి కూడా కాదు. మరెవరూ మీ తండ్రి కాదు. మీ తల్లి పేరు డిసెంబర్. ఈ ఉష్ణోగ్రత కారణంగానే ఈ ఇద్దరూ దగ్గరకు రావాల్సి వచ్చింది. మీ Action నిజం నుండి రాకపోతే అది ఉష్ణోగ్రత నుండి వస్తుంది. నిజానికి సినిమాల్లో మనకు ఎన్నో వర్షపు పాటలు ఉన్నాయి. అందులో సరిగ్గా ఇదే విషయం చాలా అలంకారంగా, చాలా శృంగారభరితంగా పాడబడుతుంది. అందులో ఉన్న మూర్ఖత్వాన్ని కాదు, కేవలం దానిలోని భయాన్ని చూడండి. ఒక మెరుపు మెరిసింది, హత్తుకున్నదే ప్రేమ అని భావిస్తారు. నీ చర్యలు సత్యం నుంచి రావట్లేదంటే అవి మెరుపు తుఫాను నుండి వస్తుంది.